నమస్తే AVADHANAM. Winning the morning, winning the day. ఈరోజు ఏదో ఒక పుస్తకం చదువుతుంటే ఆ పుస్తకంలో రైటర్ చెప్పిన ఒకటి చాలా బాగుంది అనిపించి షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. యూజువల్గా చాలామందికి మార్నింగ్ చాలా డల్గా లేదా అన్ప్లాన్డ్గా లేదా ఫోర్స్డ్గా స్టార్ట్ అవుతుంది. Not with something, a feeling of doing something or a pleasant. యూజువల్గా ప్లెజెంట్ మార్నింగ్ చాలా తక్కువ మందికి స్టార్ట్ అవుతుంది మనకు తెలియదు. అంటే they might be fresh with all the sleep in the night and everything, but లేచి అబ్బా ఈ పని చేయాలి, ఇవాళ ఆఫీస్కి వెళ్ళాలి, that's how people will start their day. And చాలామందికి మనసు అంటే అసలు అలారం పెట్టుకు లేవడం అనే అలవాటే చాలా ఎక్కువ మందికి ఈ జనరేషన్లో ఉంది. అండ్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే అలారానికి స్నూజ్ బటన్ ఉంటుంది, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఆ స్నూజ్ బటన్ నొక్కుతూ ఉంటారు, మళ్ళీ అది మోగుతూ ఉంటుంది, నొక్కుతూ ఉంటారు, మోగుతూ ఉంటుంది. అండ్ అంటే for them the day starts with a little అబ్బా అన్న ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. But if you are able to start your day with some purpose, yes, these are the plans, these are this one అన్నప్పుడు మీ డే స్టార్టింగ్ చాలా బాగుంటుంది. And when you won the day, అంటే the first hour of the day, యూజువల్గా లెక్క ఏమిటంటే if you are under control of the first 1 hour of your day, whatever you do, మీరు ఏదైనా చేయండి, మీరు చదువుకుంటారా, కాఫీ తాగుతారా, వాకింగ్కి వెళ్తారా, పరిగెడతారా, లేదా ఏవో ఇవి చూస్తాయి వింటారా, ఇది మ్యూజిక్ ఇంకోటి వింటారా, whatever you feel, but the first hour is totally under your control. The time is under your control, not your in the control of time. అంటే బా 8 అయిపోతుంది, పరిగెట్టాలి, 7:30 అయిపోయింది, నాకు బస్సు లేట్ అయిపోతుంది, లేదా what ever this, ఇంకో అరగంట అయితే అక్కడ ట్రాఫిక్ పెరిగిపోతుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కాకుండా if you are able to start your day, ఒకసారి చేస్తుండే ఎలా ఉంటుందో మొత్తం. అంటే if you start the first hour of the day, first hour of the day with everything under your control, not in the control of time. మళ్ళీ చెప్తున్నా, time is under your control, you are not in the control of time. అలా కనుక మీరు రోజు స్టార్ట్ చేసి చూడండి, entire day will be under your control. అంటే మీ ఫస్ట్ 1 అవర్ దీని మీద మీ మొత్తం మెంటల్ థింకింగ్ ప్రాసెస్ కానీ ఇవి కానీ అన్నీ ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీరు లేట్, పొద్దుట లేట్ అయ్యే కొద్దీ జరిగే ఒక పెద్ద దుష్పరిణామం.